సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మొదటి మాటలు చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం మొదటి మాటలు.
గొప్ప ఐశ్వర్యము కంటే
గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును వెండి బంగారముల కంటే దయయు కోరదగినది.
మంచి పేరును వెండి బంగారముల కంటే దయయు కోరదగినది.
చాలు, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, మహోన్నతుడు, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు అయ్యా. ఈ సమయంలో ఈ వాక్యము నీది, కూర్చున్న వారిని బిడ్డలు మాట్లాడుచుండగా మహిమ, ఘనత, ప్రభావమును మీరు మాత్రమే పొందుకోమని యేసు నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుడి వాక్యాన్ని మనం వింటున్నాం. బైబిల్ గ్రంథంలో నుంచి ఒక చిన్న మాట మనం చదువుకున్నాం. ఏమిటి ఈ మాట అంటే, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు, మంచి పేరును వెండి బంగారముల కంటే దయను కోరదగినది అంటాడు భక్తుడు. అంటే ఈ మాటలో అర్థం ఏమై ఉన్నది అంటే, గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు మేలట. పేరంటే ప్రతి మనిషికి కూడా కొన్ని పేర్లు ఉంటాయి. పేరు పలుకుబడి అంటారు మనం. ఐశ్వర్యం ఉండి పేరు లేకపోతే దరిద్రంతో సమానం. ఏమీ లేకపోయినా మంచి పేరుంటే ఆ జీవితానికి అర్థం వేరేగా ఉంటుందన్నమాట. అంటే ఈ రెండు వ్యత్యాసాలు మనకి కనపడతాయి. ప్రియమైన దేవుని పిల్లలారా, బైబిల్ గ్రంథంలో పేదవాళ్ళై పేరున్న వాళ్ళు ఉన్నారు, ధనవంతులై ఉండి కూడా పేరు లేనటువంటి వాళ్ళు బైబిల్ గ్రంథంలో మనకి కనిపిస్తూ ఉంటారన్నమాట. మనం అనేక సందర్భాల్లో చూడొచ్చు ఈ సందర్భాన్ని. ఏంటి అది అని మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్లో నుంచి కొన్నిసార్లు పరిశీలన చేసుకుందాం. రెండు చేతులు ఎత్తి ఒకసారి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఒకానొక పట్టణం ఉంది. ఆ పట్టణంలో ధనవంతుడైనటువంటి జక్కయ్య అనబడిన ఒక వ్యక్తి ఉన్నాడు. లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయంలో ఈ వ్యక్తి మనకు కనిపిస్తాడు.
చాలా ధనవంతుడట, చాలా ధనవంతుడట. ఎంత ధనం గలవాడయ్యా అంటే వడ్డీ వ్యాపారం చేస్తాడంట ఆయన. మనకు తెలుసు కదండి, పాపం కన్నా ఎక్కువ పెరిగిపోయేది ఏదంటే వడ్డీయే. వడ్డీని మించినటువంటి పర్వతం ప్రపంచంలో ఎక్కడా లేదు. రూపాయికి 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 రూపాయి పెరిగిపోతూనే ఉంటుంది. కాబట్టి వడ్డీ వ్యాపారం చేస్తాడు ఇతను. చాలా ధనం ఉంది, మంచి కుటుంబం ఉంది, ఆస్తిపాస్తులు దిట్టంగానే ఉన్నాయి. ఎన్ని ఉన్నా కానీ జక్కయ్యకి లేనిది ఏంటంటే మంచి పేరు లేదు. ఏం లేదండి, మంచి పేరు లేదు. హల్లెలూయా. చూడండి, వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళని ఎవరైనా సరే మంచోళ్ళు అనరు, తిట్టుకుంటారు. మన అవసరానికి మనం తెచ్చుకున్నా కోపం వచ్చి తిట్టేది ఇచ్చిన వాళ్ళనే మళ్ళీ. కాబట్టి జక్కయ్య చాలా మందికి వడ్డీలకి ఇస్తున్నాడు కానీ, వడ్డీ వ్యాపారం చేస్తున్నాడు కానీ, అందరూ ఆయన దగ్గర తెచ్చుకుంటున్నారు కానీ మళ్ళీ ఆయన్నే తిడుతున్నారు. వీడు ఎన్నడు నాశనం అయ్యి చస్తాడో, ఎప్పుడు చస్తాడో, మా దగ్గర అన్ని వడ్డీలు తీసుకుంటున్నాడు, ఇన్ని వడ్డీలు తీసుకుంటున్నాడు, సత్తే మా బాకీలన్నా పోతాయి అని చెప్పి జక్కయ్యని గురించి తిట్టుకుంటున్నారు. ఆయనకి డబ్బు ఉంది, మంచి పేరుంది, చాలా పలుకుబడి ఉంది, కానీ ప్రజల్లో మాత్రం ఆయనకి ఏం లేదంటే డబ్బు మంచి పేరుని తేలేదు, ప్రవర్తనే మంచి పేరుని తీసుకురాగలదు. కాబట్టి జక్కయ్య విషయంలో ఆయనకి ఆ ఊర్లో పేరే లేదు. ఒకసారి యేసు ప్రభు వచ్చాడు ఆ గ్రామానికి, ఆ యెరికో పట్టణానికి, సారీ. ప్రజల్ని కొంచెం తప్పుకోండి అయ్యా, తప్పుకోండి, ఎవడు కూడా ఇలువగా చూస్తలా, జక్కయ్యకి చోటు ఇవ్వట్లా, యేసు ప్రభువుని చూస్తాను కూడా ఇలువ తక్కువగా చూస్తున్నారు. డబ్బు మర్యాదని తీసుకురాలేదు, డబ్బు మర్యాదని తేలేదండి. మర్యాద అనేది మంచితనాన్ని బట్టి వస్తుంది కానీ డబ్బును బట్టి రాదు. డబ్బుకొచ్చే మర్యాద అది నిజమైన మర్యాదే కాదంటాడు. కాబట్టి చాలామంది జక్కయ్య దగ్గరికి వస్తున్నారు కానీ జక్కయ్య యేసు ప్రభువుని చూస్తానికి ఎవరు కూడా ఖాళీ ఇవ్వట్లేదు. ఎందుకంటే ఆయనకి మరి అన్నీ ఉన్నాయి కానీ మంచి పేరు లేదు. ఎందుకు లేదంటే చేసే పనిని బట్టి పేరు అనేది పోతుంది. ఏ పరిస్థితిలో చేశారు, ఎలా చేశారు అనేది ముఖ్యం కాదు. సమాజం ఎలా చూస్తుందంటే వడ్డీ వ్యాపారం చేస్తున్నాడు కాబట్టి మంచివాడు కాదు, అంతే. హల్లెలూయా. అలా ఎప్పుడైతే యేసు ప్రభు వచ్చేటువంటి దారిలో మేడి చెట్టు ఎక్కాడో, మేడి చెట్టు ఎక్కి ప్రభు వారి దృష్టిలో పడి ప్రభువుని ఇంటికి తీసుకెళ్ళి ఆయనకి భోజనం పెట్టి, దేవునికి భోజనం పెట్టి, అప్పుడు జక్కయ్య అంటున్నాడు, నేను అన్యాయంగా సంపాదించింది వడ్డీలకు వడ్డీలు వడ్డీలు వడ్డీలు, పేదల రక్తం తాగి సంపాదించిన సొమ్ము చక్రవడ్డీలు వేసిన సొమ్ము, అక్రమంగా వసూలు చేసిన సొమ్ము నేను ఈరోజు పేద ప్రజలకు పంచిస్తాను అన్నాడు. అని తన ఆస్తిలో పేదలకు పంచడం మొదలుపెట్టాడు. వడ్డీ వసూలు చేసినప్పుడు చెడ్డోడు అన్నారు, కానీ నలుగురికి దానం చేసినప్పుడు జక్కయ్యకి ఏమొచ్చింది అయ్యా అంటే మంచి పేరు వచ్చింది మాట. దేవునికి స్తుతి చెల్లిద్దాం. హల్లెలూయా. ఒకసారి ఆలోచించండి, పది మందికి అన్నం పెడితే మంచోడు అంటారు, అదే డబ్బు వసూలు చేస్తే వడ్డీలకి దొంగోడు అంటారు. ఇప్పుడు జక్కయ్య జీవితంలో కూడా అదే జరిగింది. జక్కయ్య వడ్డీకి వడ్డీ వ్యాపారం చేస్తున్నప్పుడు ఆయన సుంకరి, పాపి, దుర్మార్గుడు అని తిట్టిపోసుకున్నారు. ఇవాళ నలుగురికి దానం చేస్తుంటే ఆ ఇంటికి ఏమొచ్చిందని వాక్యం చెప్తుందంటే రక్షణ వచ్చింది. మంచోడైపోయాడు జక్కయ్య. ఎందుకంటే చేసే పనిని బట్టే మనిషి విలువ ఉంటుంది. మనం చేసే పనిని బట్టే మనకి మనకి బయట ప్రపంచంలో లేదా మన సమాజంలో మనకు విలువ ఉంటుంది. కాబట్టి జక్కయ్య పాపం పాపకరమైనటువంటి విషయాలు చేసినప్పుడు జక్కయ్యని పాపంతో సమానంగా చూశారు. ఎప్పుడైతే తన వడ్డీ వ్యాపారాన్ని వదిలేసి ఆ పాప పనులు మానేసి ప్రభు సన్నిధిలో పాపాలు ఒప్పుకొని క్షమాపణ కోరుకొని ఎప్పుడైతే ఆయన మళ్ళీ తిరిగి ధనాన్ని ప్రజలకు ఇవ్వడానికి దానం చేయడానికి నిర్ణయించుకున్నాడో అప్పుడు ఆయనకి మంచి పేరు రావటం ప్రారంభించింది. అందుకే ఇక్కడ అంటాడు భక్తుడు, మనం చదువుకున్నటువంటి సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మొదటి మాటలో ఏమంటున్నాడంటే, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు మంచిదంట. డబ్బు సంపాదించగలమేమో కానీ మంచి పేరును సంపాదించుకోలేము. మంచి పేరుని సంపాదించుకోవడానికి ఎంతో సమయం పడుతుంది. డబ్బు నిమిషాల్లో సంపాదించవచ్చేమో, కానీ మంచి పేరును సంపాదించుకోవటానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది అన్నమాట. పేరు జడగొట్టుకోవడానికి మనకు ఐదు నిమిషాలు చాలు. కాబట్టి వాక్యం మనకి ఇలా సెలవిస్తుంది. కాబట్టి జక్కయ్య జీవితాన్ని మనం పరిశీలన చేస్తే ఆయనే ముందు చెడ్డ పేరు సంపాదించుకున్నాడు, గొప్ప ఆస్తిని సంపాదించుకున్న మంచి పేరు తెచ్చుకోలేకపోయాడు. దేవుడి సన్నిధికి వచ్చాక మంచి పేరును ఆయన సంపాదించుకున్నాడు. కాబట్టి గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు మరి మంచిదని వాక్యం చెప్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో మరొక ఆయన ఉన్నాడు. ఎవరయ్యా ఈయనంటే లాజరు. బైబిల్ గ్రంథంలో మనకి కనిపిస్తాడు. ఈయన కూడా లూకా సువార్తలోనే మనకి కనిపెడతాడు. ఏం చేస్తాడు ఈయన అంటే అడుక్కొని తింటాడు. ఏం చేస్తాడండి? అడుక్కొని తింటాడు. అడక్క తినేవాడు అంటే కుష్టి, కురూపి, రోగస్తుడు.
ఏ పని చేయలేడు, అడుక్కొని తింటున్నాడు అతను. కానీ అడుక్కు తినే వాళ్ళని ఎవరైనా నిలువుగా చూస్తారా? చూడరు. ఎందుకని? వీళ్ళ పని అడుక్కు తింటాం అంటారు. కాబట్టి అడుక్కు తినేవాడు కాబట్టి యాచిస్తున్నాడు. ఒక ఇంటి దగ్గర మొత్తన ఉండి వాళ్ళ ఇంట్లో పడేసినటువంటి రొట్టెలు తిని కడుపు నింపుకుంటూ ఉన్నాడు ఈ లాజరు. చాలా పేదవాడండి. ఒకళ్ళు పెడితే తప్ప తినే పరిస్థితి లేనటువంటి పేదవాడు. ఈరోజు మన కళ్ళ ముందు చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, కానీ ఎవరికి వాళ్ళు వండుకోనన్నా తినగలరు గిద్దెడు పోసుకొని. కానీ నువ్వు వండుకునేటట్టు కూడా లేడు పరిస్థితి. ఎందుకంటే రోగుష్టుడు కాబట్టి ఎవరన్నా పెడితే మొదలు తింటాడు, లేకపోతే లేదు. అలాంటి వాడైనా ఆయనకి అసలు భూమి మీద మంచి పేరు అంటే పేరు కాదు కదా, అసలు లాజరు అనే ఒక మనిషి ఉన్నాడు అంటానికి కూడా వీలు లేదు అన్నమాట. చాలా మంది ఏమంటారంటే, ఏంటికి రా నువ్వు పుట్టింది వేస్ట్, నువ్వు బతకటమే దండగా అని మాట్లాడతారు. ఆ టైప్లో ఉన్నాడు జ ఆ యొక్క లాజరు. కానీ ఈయనకు భూమి మీద పేరు లేదు, భూమి మీద గొప్పతనం లేదు, భూమి మీద డబ్బు లేదు, తినటానికి తిండి లేదు. కానీ పరలోకంలో ఆయనకి ఎంత విలువ ఉందంటే, దేవుడు ఆయనను పరలోకానికి తీసుకెళ్ళినప్పుడు అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడట. అంటే పరలోకంలో ఎన్నో కోట్ల మంది దేవదూతలు, దూతలు, కెరూబులు, షెరూబులు, దేవగణాలు, దేవుడు సమస్తము కూడా లాజర్కి ఎంత పేరుందంటే భూమి మీద లేదు కానీ ఆయనకి పరలోకంలో పేరుంది. అందుకే ఆయన ఎంతో మర్యాదగా, ఎంతో గౌరవంగా అబ్రహాము రొమ్మున పోయి ఆనుకున్నాడంటే ఎంత గొప్ప విషయం అండి. పరలోకంలో ఎంత పేరుంటే అబ్రహాం దగ్గరికి వెళ్ళి ఆయన రొమ్మును ఆనుకోగలుగుతారండి. హల్లెలూయా. చాలా గొప్ప విషయం మాట. కారణం ఏంటంటే అతడు అడుక్కు తినేవాడే కానీ చాలా నమ్మకస్తుడు, మంచి పేరు సంపాదించుకున్నాడు. అందుకే నమ్మకత్వం అనేది, నమ్మకం అనేది మనకి మంచి పేరుని సంపాదించి పెడుతుంది. బైబిల్లో ఒక మాట అంటాడు, భక్తిహీనుడు అప్పు చేసి తీర్చక ఉందురు అంటాడు. సరే, ఇప్పుడు ఎవడో ఆపదలో ఉన్నాడు, కష్టంలో ఉన్నాడు అని ఒక పదివేలు మనం ఇచ్చామంటే వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని ఎగ్గొట్టేస్తారు. అప్పుడు ఏమవుతుంది? ఉన్న నమ్మకం పోతుంది. బైబిల్ ఏం చెప్తుంది? అప్పులు ఎగ్గొట్టే వాళ్ళు భక్తిహీనులని వాక్యం చెప్తుంది. నిజంగా భక్తి ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా ఎవరికి అప్పు పడరు. ఒకవేళ ఉన్నా కూడా దాన్ని తీర్చుకుంటారే కానీ ఎగ్గొట్టే ప్రయత్నాలు చేయరు. కాబట్టి లాజరు ఎంత నమ్మకంగా ఉన్నాడంటే చాలా నమ్మకంగా ఉన్నాడు. అందుకే ఆయనకి పరలోకంలో పెద్ద పేరును సంపాదించాడు. మనకి భూమి మీద మంచి పేరు మన గురించి అనుకోకపోవచ్చు, మన పరిస్థితి పరిస్థితి పేద పరిస్థితి కావచ్చు, మన గుడిసెలే కావచ్చు, మన ఇంట్లో అందరికి ఉన్నట్టు అన్నీ ఉండకపోవచ్చు, మనల్ని సమాజం చిన్న చూపు చూడవచ్చు, మనల్ని మనల్ని బట్టి, మన రోగాన్ని బట్టి, మన స్థితిగతులను బట్టి, మన మాటలను బట్టి, మన ప్రవర్తనను బట్టి వాళ్ళు తేడాగా చూడొచ్చును. కానీ దేవుడి సన్నిధిలో మనకు మంచి పేరు సంపాదించు. ఎందుకంటే మన హృదయం ఎవరికి తెలుసు? దేవుడికి తెలుసు. నీ పరిస్థితులు ఎవరికి తెలుసు? దేవుడికి తెలుసు. లాజరు ఎందుకు అడుక్కు తింటున్నాడో దేవుడికి తెలుసు. అందుకే దేవుడు పరలోకంలో ఆయనకి పెద్ద పేరుని సంపాదించుకునేటట్టు చేశాడు. జక్కయ్య భూమి మీద సంపాదించుకుంటే లాజరు పరలోకంలో సంపాదించుకున్నాడు మంచి పేరు. భూమి మీద ఒకవేళ నువ్వు లాజరు వలె అన్ని కోల్పోయి ఉండవచ్చు, కానీ దేవుడి సన్నిధిలో మంచి పేరుని సంపాదించుకునేటట్టు ఉండాలి. అందుకే సామెతలు ఇరవై రెండులో మనం చదువుతున్నాం, గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు మేలు అంటున్నాడు. స్టెఫను చనిపోయాడు, స్టెఫను రాళ్లతో కొట్టి చంపేశారు. కానీ పరలోకంలో దేవుడు కూడా లేచి నిలబడ్డాడంట. ఆయన చెప్తున్నాడు, ఇదిగో నేను కన్ను తెరిచి చూస్తున్నాను, దేవదేవుడు నన్ను చూసి ఇదిగో పరలోకం నిలుచుండుట నేను చూసి తిని. ఆయన సింహాసనంలో కూర్చునేవాడు నుంచున్నాడు. అంటే స్టెఫనికి ఎంత విలువిచ్చాడు దేవుడు, మంచి పేరుంది స్టెఫనికి పరలోకంలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తిని బట్టి పేరు వస్తుంది, ప్రవర్తనను బట్టి పేరు వస్తుంది, మంచితనాన్ని బట్టి పేరు వస్తుంది. మంచి పేరు సంపాదించుకోవాలంటే చాలా సంవత్సరాలు ఉండాల్సి వస్తుంది. చెడ్డ పేరు సంపాదించుకోవాలంటే ఒక్క పది నిమిషాలు చాలండి జీవితానికి. అందుకే వాక్యంలో దేన్ని సంపాదించుకోమని చెప్తున్నాడంటే మంచి పేరుని సంపాదించుకోమని చెప్తున్నాడు. హల్లెలూయా. మంచి పేరు కొరకు పాట పాడమని చెప్తున్నాడు, మంచి పేరు కొరకు ప్రయత్నించమని చెప్తున్నాడు. ఇదిగో మన కళ్ళ ముందు ఉన్నాడు సొలొమోను, మహాజ్ఞాని అని పేరు తెచ్చుకున్నాడు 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 చివరి ఆఖరికి వచ్చేసరికి ఏం చేశాడంటే ఉన్న పేరుని కాస్త చెడగొట్టేసుకున్నాడు. నిజంగానే ఈ రోజుల్లో చాలా మంది అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. ఒకప్పుడు మన పరిస్థితి బాగుండొచ్చు, ఇలా లేకపోవచ్చు. కానీ వాక్యం చెప్తుంది మంచి పేరును సంపాదించుకోమని. దేవునికి స్తోత్రం. మంచి పేరును సంపాదించుకుంటే నువ్వు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, నాకు మరి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మంచి పేరును సంపాదించుకొని ప్రభు సన్నిధిలో మెప్పు పొందటానికి మనం ముందు ఉండాలి, ప్రయత్నించాలి, ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మనం చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు చిన్ని మాటలు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.